Welcome to Sanathan channel. నేను మీ రాజు. మన ఛానల్ను చూస్తున్న ప్రేక్షకులు ముందుగా ఛానల్ను subscribe చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ను గట్టిగా కొట్టండి. గంట సింబల్ను గట్టిగా కొట్టడం ద్వారా నేను చేస్తున్న లేటెస్ట్ వీడియోలు మీకు అప్డేట్ నోటిఫికేషన్ లాగా వస్తూ ఉంటాయి. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ట్రైను గూడ్స్ ట్రైను. ఈ గూడ్స్ ట్రైన్లో మనకు ఏ విధమైన వస్తువులు సరఫరా చేస్తూ ఉంటారు, గూడ్స్ ట్రైన్లు ఎందుకు ముఖ్యమైనవి, గూడ్స్ ట్రైన్ను రైల్వే శాఖ ఎందుకు ఏ ఏ రకాలుగా ఉపయోగించుకుంటూ ఉంటుందన్న విషయాన్ని నేను ఈరోజు వీడియో చేస్తున్నాను. ఈ కనిపిస్తున్న నెంబర్కు ఒక ప్రత్యేకమైనటువంటి అర్థం అనేది ఉంటుంది. ఇక్కడ సిఆర్ అనేటువంటి అక్షరం అనేది సెంట్రల్ రైల్వే, మధ్య రైల్వే అని తెలుపుతూ ఉంటుంది. అలాగే పంతొమ్మిది సున్నా ఒకటి ఐదు అనేటువంటి సంఖ్య కూడా ఒక అర్థం అనేది ఉంటుంది. అలాగే పైన మనకు ఈ విధంగా హిందీలో ఉన్నటువంటి ఒక అక్షరం అనేది ఉంటుంది. ఈ విధంగా మనకు పదకొండు నెంబర్లతోని ఒక నెంబర్ అనేది ప్రతి ట్రైను వ్యాగన్కు ఉంటుంది. ఈ ట్రైన్ వ్యాగన్కు ఉంటున్నటువంటి ఈ నెంబర్కు ఒక్కొక్క అర్థం అనేది ఉంటుంది. మీరు ఎప్పుడైనా కూడా ట్రైన్ పైన ఉన్నటువంటి గూడ్స్ ట్రైన్ పైన ఉన్నటువంటి పదకొండు నెంబర్ల సంఖ్యను చూసి ఉంటే దీనికి ఏమైనా కూడా మీకు అర్థం తెలిసి ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాలను తెలియజేయండి. అలాగే మీరు ఎప్పుడైనా కూడా గూడ్స్ ట్రైన్ను చూస్తున్నప్పుడు ఆ గూడ్స్లో ఏ ఏ వస్తువులు రవాణా చేస్తున్నారన్న విషయాన్ని మీరు తెలుసుకొని ఉంటే నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి గూడ్స్ ట్రైన్లో మనకు రకరకాల వస్తువులు రవాణా చేస్తూ ఉంటారు. వడ్లు కానీ, అలాగే మనకు సిమెంట్ కానీ, అలాగే ఇంకా ముఖ్యమైనటువంటి వస్తువులను కంపెనీకి రవాణా చేయవలసినటువంటి వస్తువులు, సిమెంటు ఒక చోటు నుంచి మరొక చోటుకు రవాణా చేయడానికి సిమెంటును రవాణా చేస్తూ ఉంటారు. అలాగే రైల్వే శాఖలో ఒక్కొక్క జంక్షన్ దగ్గర ఒక్కొక్క మనకు ఎఫ్సిఐ గోదాం అనేది ఉంటుంది. ప్రస్తుతము మన కాజీపేట రైల్వే జంక్షన్లో కూడా మనకు రైల్వే గోదాం అనేది ఉంది, ఎఫ్సిఐ గోదాం అనేది ఉంది. ఆ ఎఫ్సిఐ గోదాముకు కూడా మన ఈ ట్రైన్లో మనకు వడ్లు అనేది సరఫరా చేయడం జరుగుతుంది. ఆ వడ్లు అనేది మామూలు వడ్లు కాదు, దొడ్డు రకమైనటువంటి వడ్లు. ఈ దొడ్డు రకమైనటువంటి వడ్లను మనము ఇక్కడ మనం తినము, కానీ కేరళ రాష్ట్రానికి రవాణా చేస్తూ ఉంటారు. మీరు ఎప్పుడైనా కూడా ఈ విధమైనటువంటి గూడ్స్ ట్రైన్ను చూసి ఉంటే ఈ గూడ్స్లో ఏ ఏ వస్తువులు రవాణా చేస్తుంటారన్న విషయాన్ని తెలుసుకొని ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి మీ అభిప్రాయాలను. అలాగే మన రైల్వే శాఖ ఎన్నో రకాల గూడ్స్ ట్రైన్లను రవాణా చేయడానికనే ఉపయోగిస్తూ ఉంటుంది. ఆ విధమైనటువంటి రవాణా వస్తువులు మనము నిత్యం చూస్తూ ఉంటాము. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి subscribe చేయండి.